హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తమ్ముడు ఉదయ్. నేను ఈరోజు అయితే కొత్త మోడల్ శారీతో అయితే మీ ముందుకైతే వచ్చాను. గేమ్ చేంజర్ మూవీలోది ఇది. చాలా సూపర్గా ఉంది శారీ అయితే గిన. క్లాత్ అయితే గిన వేరే లెవెల్ ఉంది. చాలా తక్కువ తక్కువ ప్రైస్కి అయితే పెట్టేశాను. ప్రైస్ అయితే నేను ఇందులో చెప్పను. కంపల్సరీ అయితే ఒకసారి విజిట్ అవ్వండి. చాలా సూపర్గా ఉంది చీర శారీ అయితే గిన. ఒకసారి రాండి, చూడండి. కంపల్సరీగా అయితే మీరు తీసుకునే వెళ్తారు. లక్ష్మీపేట థర్డ్ లైన్ అండి, ఎమ్మిగనూరు. నా కాంటాక్ట్ నెంబర్ 7288095973. కొత్త స్టాక్ అనమాట. ఈ చీరకైతే గిన ఇది బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంది శారీ అయితే గిన. ఒక్కసారి వచ్చి చూడండి, కంపల్సరీగా అయితే సూపర్గా నచ్చుతుంది మీకు ఈ శారీ అయితే గిన. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే పెట్టేశాము. ఇంటి దగ్గరే కొత్తగా స్టార్ట్ చేసినాము కాబట్టి. వీటిలో అయితే ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. ఒక 8 కలర్స్ అయితే ఉన్నాయి, వచ్చినాయండి. దీంట్లో చాలా తీసుకుని అయితే వెళ్ళినారు. ఇందాక 1 అవర్ కింద స్టాక్ అయితే అయిపోతుంది. కంపల్సరీగా అయితే ఒకసారి విజిట్ అవ్వండి. కంపల్సరీగా అయితే తీసుకొని వెళ్తారు. బాయ్.